నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Dear Uma మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో మూవీకి వచ్చేసరికి అయితే మాత్రమే కొంచెం సమ్వాట్ మిక్స్డ్ కంటెంట్స్ అన్నట్టు ఉన్నట్టుంది. లైక్ ఎట్లా అంటే ఈ మూవీ ఇప్పుడు రావాల్సింది కాదు, లైక్ 2016 2017 10 8 సంవత్సరాల క్రితం వచ్చింటే కనీసం నడిచేది, అందరికి నచ్చేది. ఆబ్వియస్గా 2.5 hours డ్యూరేషన్తో పాటు ఉంది కూడా కొంచెం లెందీ కూడా అనిపిస్తుంది. దీంట్లో ఏంటంటే లైక్ మెయిన్ స్టోరీ కాన్సెప్ట్ ఏంటంటే మన హాస్పిటల్స్లో ఏవైతే మోసాలు చేస్తుంటారో ఆపరేషన్ మీద అన్నట్టు దాని మీద బేస్ చేసుకొని తీసిన మూవీ. కాన్సెప్ట్ పర్లేదు, బాగానే ఉంది, అట్లనే ఉంటే బాగుండేది. మధ్యలో లైక్ అన్ఎక్స్పెక్టెడ్గా దేవుణ్ణి తీసుకురావడము, దేవుడు చేస్తున్నట్టు. అరే దేవుడు ఎందుకు వస్తాడు అబ్బాయి, నువ్వు చేసే నార్మల్ మనుషుల దానికి, అది కూడా తాగుబోతుంటాడు, లైఫే కరెక్ట్గా ఉండదు, వానికి దేవుడు ఎట్లా వస్తాడు? ఆ సెన్స్ ఆ లాజిక్ పగ పడేసారు. అలే వీడు మెయిన్ లీడ్ యాక్టర్, ఈయనకే దేవుడు రావాలా, ఈయనకే దేవుడు కనిపించాలన్నట్టు చూపిస్తారు. అది కూడా దేవుడు అన్నట్టు చూపిస్తారా అంటే అసలు అతను దేవుడా లేకపోతే ఇంకో పర్సన్ అని కూడా చూపారు. ఆరెంజ్ డ్రెస్ ఉంటుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ లైట్లు వేసి ఉంటారు, అది దేవుని లాగా నాకు ఆ ఫీల్ కూడా రాదనమాట. సో పర్లేదు దేవుడు వచ్చినా అంటే డైరెక్ట్ అట్లా చూపి కూడా చూపి అట్లా రాను కూడా రాదు. సో లాజిక్ అయితే ఇన్ని పోయింది. దాని తర్వాత కొన్ని సీన్స్ పర్లేదు, కొన్ని యాక్చువల్ చెప్పుకోవాలంటే మ్యూజిక్ స్టేజ్ సీన్ కానీ మన జబర్దస్త్ కామెడీలో కమెడియన్స్ ఎవరైతున్నారో వాళ్ళని ప్రాపర్గా వాడుకున్నారు అనుకో, చిన్న జర బాగానే ఉంది, వాళ్ళ క్యారెక్టర్ కూడా జర బాగానే అనిపించింది. ఇంకా లీడ్ యాక్టర్స్లో చూసుకుంటే మాత్రం మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు బై. అజయ్ గౌస్ గారు ఉన్నారు అండ్ సప్తగిరి గారు, వీళ్ళ కామెడీ చాలా బాగా, సప్తగిరి గారిది కామెడీ బాగా అనిపించింది. అజయ్ గౌస్ విలన్ రోల్ బాగున్నారు. రాజు కనకాల గారిది లైక్ ఫాదర్ రోల్ బాగా అనిపించింది, ఎమోషనల్గా బాగా అనిపించింది అనమాట. సో తండ్రి కూతురు యొక్క ప్రేమ బాండింగ్ ఎలా ఉంటుందో చాలా బాగా చూపించారు, అది కూడా బాగా నాకు నచ్చింది అది. అండ్ ఒక మనిషి ఎలా ఉండద్దు అనే దానికి మన లీడ్ యాక్టర్ రోల్ అవుతున్నారు అతనిది బాగా అనిపించింది అనమాట. మన పృథ్వీ గారు ఉన్నారు, కమల్ రాజు గారు ఎవరైతే ఉన్నారో అతను సైడ్ విలన్ రోల్ లాగా బాగా అనిపించింది. సో ఎండింగ్లో అతనిది ఉంటుంది ట్విస్ట్, అది చాలా బాగా అనిపించింది. పబ్లో కొంచెం ఫైట్ సీన్స్ ఉంటాయి, అది పక్కకు పెడితే ఓవరాల్గా మూవీ నెత్తి తినదు అనుకోవచ్చు. కొన్ని సిచ్యువేషన్స్లో లాజిక్ ఎగిరిపోయింది, ఏం సెన్స్ లేదు. బ్యాక్గ్రౌండ్లో ఎండింగ్ వచ్చేసి స్టేజ్ మీద అవి ఉండాలి ఇవి ఉండాలి అనేసి అన్నాడు. సో నాకు అపరిచితుడు గుర్తుకొచ్చింది, లాస్ట్లో చెప్తాడు కదా స్టేడియంలోకి వచ్చి. సో అట్లా అనిపించింది అనమాట. సో అందుకే కొంచెం వదిలేసిన అనిపించింది. సో ఓవరాల్గా నాకు ఈ మూవీ పెద్దగా ఏమంత అనిపించలేదు, మిక్స్డ్ ఇంక్లూడ్ చేశారు కాబట్టి. అండ్ ఫైనల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 1.75 out of 5 ratings ఇస్తున్నా. అదే దాన్ని ఎంత తక్కువ ఎందుకు ఇచ్చినా అంటే ఇదే చెప్తున్నా కదా, మిక్స్డ్ ఉంది. ఒక దిక్కు దేవుడు అంటాడు, హెల్ప్ చేసిరు అంటారు, మళ్ళీ హాస్పిటల్స్ అంటారు, వీడి కెరియర్స్ ఉంటుంది, ఏదేదో యాడప్ అవుతుంది, ఏదేదో యాడ్ కాదు, ఇంకే ముంగడికి అవుతుంది, ప్రాపర్గా చూపించలేకపోతారు అనమాట. సో దానివల్ల కొంచెం తక్కువ రేటింగ్ వేయాల్సి వచ్చింది, అంతేగాని స్టోరీ కూడా కొంచెం మిక్స్డ్ లాగా అనిపించింది. సో ఒక సింగిల్ ప్యాత్లో పోయింటే బాగుండేది అనిపించింది. సో ఇది దీనివల్ల తక్కువ రేటింగ్. ఓవరాల్ చూసుకుంటే మూవీ కాన్సెప్ట్ బాగుంది, చెప్పే విధానంలో కొంచెం ఏమో మార్క్ మిస్ అయ్యారనమాట, అంతే. సో ఇది నా రివ్యూ అనమాట అండ్ నా ఒపీనియన్. నచ్చింది మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.